భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 74వ జన్మదినాన్ని పురస్కరించుకుని మాచర్ల పట్టణంలో మాచర్ల పట్టణ అధ్యక్షుడు ఓర్స్ క్రాంతికుమార్ అధ్యక్షతన జరిగిన వేడుకల్లో మాచర్ల అసెంబ్లీ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా జూలకంటి బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం ఎంతో పురోగతి సాధించిందని అభివర్ణించారు. 370 ఆర్టికల్ రద్దుతో నేడు కాశ్మీర్లో ప్రశాంతత నెలకొందని పేర్కొన్నారు. ప్రతి ఏడాది దేశ జీడీపీ 7% పైగా సాధించడం మోడీ పాలనకే సాధ్యమని అన్నారు. మోడీ ప్రవేశపెట్టిన ఎన్నో పథకాల వల్ల దేశంలోని బడుగు బలహీన వర్గాలు ఆర్థిక అభివృద్ధి సాధించిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కూనిశెట్టి వెంకటేశ్వర్లు, జిల్లా కోఆప్షన్ కన్వీనర్ బొగ్గవరపు మస్తాన్రావు, నియోజకవర్గ కో కన్వీనర్ పోకూరి కాశీపతి, పట్టణ ప్రధాన కార్యదర్శి ఏచూరి సురేష్, మండల అధ్యక్షులు సన్నాయిల బ్రహ్మం, జిల్లా ఓబీసీ ప్రధాన కార్యదర్శి బత్తుల రాంబాబు, యువమోర్చా పట్టణ అధ్యక్షుడు మారం వంశీకృష్ణ, ఓబీసీ నాయకులు ఉప్పుతోళ్ల వెంకటేశ్వర్లు, జేవీ శెట్టి బ్రహ్మయ్య, ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి 74వ జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్న వేళ వారికి మాచర్ల నియోజకవర్గ బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు అలాగే ప్రజలందరి తరఫున కూడా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పెట్టారు అంటే వారి ఘనతని మనం ప్రశంసించాలి. అనేక మంది అనేక విమర్శలు చేయొచ్చు, కానీ నిరంతరం భారతదేశాన్ని ఏ విధంగా అగ్రగామిగా నిలబెట్టాలి అనే తాపత్రయంతో మరి వారు పనిచేస్తున్న విధానం దేశం అనేక పెను సవాళ్లను ఎదుర్కొంటున్నప్పటికీ జాతీయ అంతర్జాతీయ సమాజంలో అన్నిటినీ కూడా తనదైన శైలిలో ఈరోజు ప్రపంచ స్థాయి నాయకుడిగా నరేంద్ర మోడీ గారు ఎదిగారు అంటే వారే ఇది భారతీయుడిగా ప్రతి ఒక్కరూ కూడా మనం గర్వించాల్సిన సందర్భం అని చెప్పి టెక్నాలజీ పరంగా కూడా భారతదేశాన్ని ముందుండే ప్రయత్నం చేస్తున్న ఒక గొప్ప వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా వారందరూ కూడా ప్రపంచ నాయకులందరూ కూడా నరేంద్ర మోడీ వైపు చూసే పరిస్థితులు మరి ఉన్నాయి అంటే ప్రతి భారతీయుడు కూడా గర్వించాలి. వారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని మరెంతో కాలం ఈ దేశానికి ప్రధానిగా సేవలు అందించాలని, ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో నడుపుతారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.